దశమి రోజు అంకురార్పణ చేసి ధ్వజారోహణ చేసి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలకి విశేషమైనటువంటి ఆ యొక్క అంకురార్పణ అనేటువంటిది ప్రారంభమైంది. ప్రారంభమై ఈరోజు నిన్న కూడా స్వామివారికి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా మన తిరుమలలో ఏ విధంగా అయితే స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వర్తిస్తామో వైఖానస ఆగమోక్త ప్రకారంగా, అలాగే ఆ యొక్క విఖనస మహర్షి రచించినటువంటి వైఖానస ఆగమోక్త ప్రకారంగానే మన స్వామివారి యొక్క కళ్యాణం నిన్న సాయంకాలం భీష్మ ఏకాదశి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని కళ్యాణ మహోత్సవాన్ని నిర్వర్తించడం. అదేవిధంగా ఈరోజు స్వామివారికి తిరుమలలో ఏ విధంగా అయితే దీపాలంకరణ, ఊంజల మహోత్సవ కార్యక్రమాలు జరుగుతాయో అలాగే యథాతథంగా మన స్వామివారి సన్నిధానంలో ఊంజల సేవా మహోత్సవం, దీపాలంకరణ మహోత్సవ కార్యక్రమాలన్నీ కూడా చేసుకున్నాం. మరలా రేపు సాయంకాలం నాలుగు గంటలకి గరుడోత్సవము అంటే గరుడ వాహనం మీద స్వామివారిని విశేషాలంకరణలో వేయించింపజేసి అక్కడ మన దేవాలయం దగ్గర నుంచి విశేషమైనటువంటి రాజమహేంద్రవర పుర వీధులలో స్వామివారి యొక్క గరుడోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ గరుడోత్సవ కార్యక్రమం అంతా కూడా భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి గరుడోత్సవంలో విశేషమైనటువంటి విష్ణు సహస్రనామ పారాయణ, గోవిందనామ స్మ గోవిందనామ స్మరణతో, కోలాటాలతో విశేషమైనటువంటి అలంకారంలో ఉన్నటువంటి స్వామిని దర్శిస్తూ భక్తులందరూ కూడా కోలాహలంగా పాల్గొంటారు. పాల్గొని స్వామివారి యొక్క గరుడోత్సవ కార్యక్రమం అంతా కూడా రేపు జరుగుతుంది. ఎల్లుండ ఆదివారం నాడు మహాపూర్ణిమ అంటే మాఘ పూర్ణిమ. మనకి ప్రతి సంవత్సరం ప్రతి నెల పూర్ణిమలు వస్తాయి, కానీ ఈ మాఘ పూర్ణిమ చాలా విశేషమైనటువంటిది. దేనికి విశేషమైనటువంటిది అయ్యా అంటే ఈ మాఘ పూర్ణిమ స్నానానికి చాలా విశేషమైనటువంటిది. అటువంటి మాఘ పూర్ణిమ రోజు మన స్వామివారి యొక్క సన్నిధానం నుంచి పుష్కరాల రేవు వరకు కూడా మన స్వామివారిని తీసుకుని వెళ్ళి అక్కడ అవభృత స్నానము అంటే ఈ యొక్క ఉత్సవాల అనంతరము ఉత్సవాలు పరిసమాప్తి అవుతున్నాయి, దీక్షా విరమణ జరుగుతోంది అనడానికి అవభృత స్నానం మనకి ప్రత్యేకం. కాబట్టి అటువంటి అవభృత స్నానాన్ని చేసి ఆ అవభృత స్నానంలో స్వామివారి యొక్క విశేషమైనటువంటి సుదర్శన మూర్తిని స్వామివారి ఆ పుష్కరాల రేవులో భక్తులందరికీ కూడా ఆ శిరస్సు మీద పెట్టి ఆ యొక్క అవభృత స్నానం చేయించడం జరుగుతుంది. మహాపూర్ణిమ పర్వదినం రోజు అవభృత స్నానాన్ని చేసి దీక్షా విరమణ చేసి ఆ రోజు సాయంకాలం పూర్ణిమ సందర్భంగా ఆదివారం సాయంకాలం స్వామివారి యొక్క సామూహిక వెంకటేశ్వర స్వామి వ్రతములు జరుగుతాయి. భక్తులందరూ కూడా సామూహికంగా కూర్చుని ఈ వ్రతాలు నిర్వర్తించుకుంటారు. ఈ వ్రతంలో స్వామివారి వ్రతాన్ని ఆచరించడం, వినడం, ఆ యొక్క కథను వినడం ద్వారా కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. విశేషమైనటువంటి శనిగ్రహ దోషములు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి అని చెప్పి స్వామివారే స్వయంగా వరాన్ని ఇచ్చారు ఆ శనేశ్వరుడికి. అటువంటి ఆ యొక్క సప్త శనివార వ్రతము అదేవిధంగా జరిపించుకుని సోమవారం నాడు సాయంకాలం స్వామివారి సన్నిధానంలో ద్వాదశ ప్రదక్షిణములు చేసి ఆ యొక్క ధ్వజ అవరోహణ చేసి పుష్పోత్సవము, స్వామివారికి పవళింపు సేవా కార్యక్రమాన్ని చేయిస్తాం. కాబట్టి ఈ ఉత్సవాలన్నీ కూడా రెండో తారీఖుతో పరిసమాప్తి అయి మరలా ఆరో తారీఖు నాడు శుక్రవారం నాడు విశేషమైనటువంటి ఈ ఉత్సవాల సందర్భంగా స్వామివారి యొక్క సన్నిధానం దగ్గర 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 ఐదు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. అంటే స్వామివారి ప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమములన్నింటిలోనూ కూడా పాలు పంచుకుని స్వామివారి యొక్క సేవలో తరి మన యొక్క కోరుకొండ రోడ్డులో వేంచేసి ఉన్నాడు. కాబట్టి అటువంటి స్వామిని చూద్దాం, సేవిద్దాం, స్వామివారిని దర్శించుకుందాం, తరిద్దాం. మనందరము కూడా స్వామివారి సేవలో ఉంటూ స్వామి అనుగ్రహానికి పాత్రలవుదాం. ఓం నమో వెంకటేశాయ. శ్రీమద్ విఖనస గురవే నమః.
ఓం నమో వెంకటేశాయ. కోరుకొండ రోడ్లో వేంచేస్తున్న శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు స్వామివారికి దీపాలంకరణతో విశేష నివేదనలు జరిగాయి. ఇది మహా అద్భుతంగా జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి మేము వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు మన నిర్ణయం జరగాలని, స్వామివారికి అందరూ పాత్రలు అవ్వాలని, కృప పాత్రలు అవ్వాలని మనసారా కోరుకుంటున్నాం.